హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ స్వామి Naidu. ఈరోజు వీడియోలో డిస్కస్ చేసే అంశం ఏంటంటే, భారతదేశ న్యాయ వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులను తీసుకురావటం కోసం బ్రిటిష్ కాలం నుంచి మనం అమలు చేస్తున్నటువంటి, అనుసరిస్తున్నటువంటి చట్టాల స్థానంలో ఇటీవల మూడు నూతన న్యాయ చట్టాలను తీసుకురావడం అనేది జరిగింది. మరి ఈ నూతన న్యాయ చట్టాల గురించి క్లుప్తంగా, సరళంగా మనకి అవసరమైనటువంటి అంశాల గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఫ్రెండ్స్, మరి ఈ నూతన న్యాయ చట్టాల గురించి కాంపిటేటివ్ ఆస్పిరెంట్సే కాకుండా ఉద్యోగస్తులు, మరీ ముఖ్యంగా సాధారణ ప్రజలు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో మరి ఆ ఇన్ఫర్మేషన్ ఏంటో చూద్దాం. మరి మన పాత చట్టాలను చూసుకున్నట్లయితే, అంటే మనం ఇప్పటి వరకు బ్రిటిష్ కాలం నుంచి ఇప్పటి వరకు అనుసరిస్తూ వస్తున్నాం, అమలు చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఇవన్నీ మనకు సుపరిచితం. సో అందులో first one is Indian Penal Code, మనం ఐపీసీ అంటాం. సో ఈ ఇండియన్ పీనల్ కోడ్ అనే చట్టం, ఈ చట్టాన్ని ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్, భారతీయ న్యాయ సంహితగా చట్టంగా, నూతన చట్టంగా తీసుకురావడం అనేది జరిగింది. సో ఇదివరకు ఇది ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ అని మనం చెప్పుకుంటూ అమలు చేస్తూ వస్తున్నాం. Sir next one Criminal Procedure Code. Criminal Procedure Code మనకి సిఆర్పిసి. సో ఈ చట్టాన్ని ఇప్పుడు భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత అంటే షార్ట్కట్లో బిఎన్ఎస్ఎస్గా మనం ఇప్పుడు నూతన చట్టంగా తీసుకురావడం అనేది జరిగింది. Next third one Indian Evidence Act. So దీనిని భారతీయ సాక్ష్య అధినియం, భారతీయ సాక్ష్య అధినియం అంటే బిఎస్ఏగా మనం చట్టంగా తీసుకురావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి భారత అంటే భారతదేశంలో బ్రిటిష్ కాలం నుంచి అమలవుతున్నటువంటి ఈ మూడు చట్టాల స్థానంలో కొన్ని సవరణలు చేస్తూ మనకి కొత్త చట్టాలను రూపొందించడం, తీసుకురావడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా ఇది మనకి ప్రస్తుతం అమలవుతున్నాయి. సో మరి ఈ పాత చట్టాల స్థానంలో మరి కొన్ని సవరణలు చేస్తూ ఈ కొత్త చట్టాలను తీసుకురావాల్సినటువంటి అవసరం ఏంటి అంటే చూసుకున్నట్లయితే మనకి ఇండియన్ పీనల్ కోడ్ ఇది చూసినట్లయితే ఎయిటీన్ సిక్స్టీలో అంటే పద్దెనిమిది వందల అరవైవ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. సో అదేవిధంగా సిఆర్పి చూసుకున్నట్లయితే నైన్టీన్ సెవెంటీ త్రీలో తీసుకురావడం జరిగింది. సో ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ మరి ఈ చట్టాన్ని చూసుకున్నట్లయితే ఎయిటీన్ సెవెంటీ టూలో తీసుకురావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, మరి Indian Penal Code for example ఈ చట్టాన్ని చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల అరవైవ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. అంటే దాదాపుగా నూట ఇరవై సంవత్సరాలు అయింది. ఇది బ్రిటిష్ కాలంలో చేసినటువంటి చట్టం. అయితే ఈ చట్టాలు అప్పటి నుంచి మనం అమలు చేస్తూ వస్తున్నాం. అంటే బ్రిటిష్ కాలంలో పరిపాలిస్తున్నటువంటి పరిపాలనకు అప్పుడున్నటువంటి సాంప్రదాయానికి అప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా చేసినటువంటి ఈ చట్టాలు. సో వీటిని నేడు భారతదేశ సమాజానికి, ప్రస్తుత సమాజానికి అనుసరిస్తూ ఇందులో కొన్ని సవరణలు చేస్తూ కొత్త చట్టాలను రూపొందించడం జరిగింది. అంటే ఇప్పుడున్నటువంటి భారతదేశ సంస్కృతికి, ఇప్పుడున్నటువంటి అవసరాలకు అనుగుణంగా వీటిలో కొన్ని సవరణలు చేసి కొత్త చట్టాలను తీసుకురావాలి, మనం స్వతంత్రంగా చట్టాలను తయారు చేసుకోవాలి, వాటిని అమలు చేయాలనే ఉద్దేశంతో ఇప్పటి భారతదేశ అవసరాలకు అనుగుణంగా ఈ చట్టాలను తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ కొత్త చట్టాలను కొన్ని సవరణలు చేస్తూ తీసుకొచ్చినటువంటి ఈ కొత్త చట్టాల్లో కొన్ని ముఖ్యమైన సవరణలు ఏంటో మనం చూద్దాం. టెర్రరిజం, ఇది వరకు అంటే ఈ టెర్రరిజం అనే డెఫినేషన్ కానీ లేదా దానికి సంబంధించినటువంటి శిక్షలు కానీ ఈ ఈ దీనిలో సమూలమైన మార్పులను తీసుకురావడం జరిగింది. మరి నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఈఎఫ్ఐఆర్. ఈఎఫ్ఐఆర్ ఇది పోలీస్ వ్యవస్థకి సంబంధించింది. సామాన్య ప్రజలు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం కొంత దూర ప్రాంతంలో ఉన్నాం, అక్కడ ఒక యాక్సిడెంట్ జరగవచ్చు లేదా ఒక హత్యాయత్నం జరగవచ్చు. మరి వెంటనే మనం పోలీస్ స్టేషన్ ఎక్కడ ఉందో తెలుసుకొని అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితులు లేకపోవచ్చు. సో అటువంటి టైంలో మన దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఎలక్ట్రానిక్ డివైస్ అనేది ఉంది, అంటే మొబైల్ ఫోన్ అనేది ఉంది. సో మన వద్ద ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ద్వారా మనం కంప్లైంట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోవచ్చు. సో దానిని మనం ఈఎఫ్ఐఆర్ అని అంటాం. నెక్స్ట్ వన్ జీరో ఎఫ్ఐఆర్. ఇది చాలా ఇంపార్టెంట్. జీరో ఎఫ్ఐఆర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫలానా ఇన్సిడెంట్ జరిగిందంటే మేము కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం అంటే, సో ఆ ఇన్సిడెంట్ అనేది ఇదివరకు ఆ పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్లో జరగకపోతే జరిగినట్లయితే తీసుకుంటారు, లేదంటే వేరే పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్లో వస్తుందండి అక్కడ కంప్లైంట్ చేయండి అనే విధానం ఉండేది. సో ఇప్పుడు అలా కాకుండా ఈ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగినప్పటికీ కూడా మన నియర్ బై ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసినట్లయితే వారు పోలీసు వారు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అనేది జరుగుతుంది. సో ఆ ఎఫ్ఐఆర్కి కన్సల్ట్ నెంబర్ అనేది లేకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుంది. సో దానినే మనం జీరో ఎఫ్ఐఆర్ అని నిర్వచనం ఇందులో ఇవ్వటం జరిగింది కొత్త చట్టంలో. Next one electronic evidence. ఇది ఇప్పుడు ఉన్నటువంటి తీసుకొచ్చినటువంటి చట్టాల్లో very important. So electronic evidence అంటే మనం ఇప్పుడు మొబైల్ ఫోన్తో ఫోటో కానీ లేదా వీడియోస్ కానీ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం చిత్రీకరించినట్లయితే ఈ ఎలక్ట్రానిక్స్ ఎవిడెన్స్ని ఇప్పుడు ప్రాథమిక ప్రూఫ్గా, ప్రథమ ప్రూఫ్గా దీనిలో తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ఎలక్ట్రానిక్ డివైస్తో ఉన్నటువంటి ఎవిడెన్స్ని ప్రథమ ప్రూఫ్గా తీసుకోవడం అనేది జరుగుతుంది. So next one mob lynching. దీని గురించి కూడా కొన్ని సవరణలు తీసుకురావడం జరిగింది. మాబ్ లించింగ్ అంటే మూకదాడులు. ఈ మూకదాడుల గురించి గతంలో ఉన్నటువంటి చట్టాలని సవరిస్తూ ఇంకా దానిలో పనిష్మెంట్ని కఠినత్వం చేస్తూ దీన్ని సవరణ తీసుకురావడం అనేది జరిగింది. Next one crime against women and children. Crime against women and children అంటే ఈ మన మహిళలు మరియు చిన్నారుల మీద జరుగుతున్నటువంటి ఆకృత్యాలకి, నేరాలకి కఠినమైనటువంటి శిక్షలను, కఠినమైనటువంటి విషయాలను తీసుకొచ్చి సవరణలు చేసి ఈ కొత్త చట్టాలను తీసుకురావడం జరిగింది. కొన్ని ముఖ్యమైన అంశాలను డిస్కస్ చేసాం ఫ్రెండ్స్. అయితే మరి ఒక్కొక్క చట్టం గురించి, ఓల్డ్ చట్టం ఏంటి, దానికి అనుగుణంగా వచ్చినటువంటి నూతన చట్టం ఏమిటి, ఇందులో ఉన్నటువంటి ప్రొవిజన్స్ని ఎన్ని సవరణలు చేస్తూ మనం నూతన చట్టం తీసుకురావడం జరిగింది, మరి నూతన చట్టంలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఇలా ప్రతి ఒక్క చట్టం గురించి మరి నూతన చట్టాల గురించి నెక్స్ట్ వీడియోస్లో డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది, మీకు అందించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదాలు.